హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను నారాయణపురం వచ్చానండి. నారాయణపురం టూ తాడేపల్లిగూడెం బైపాస్ చూడండి ఫ్రెండ్స్, 4 లైన్ ఎంత క్లాస్గా ఉండేదండి. ఇంతకుముందు అయితే ఇవన్నీ గోతుల కింద ఉండేదండి. రూట్ అయితే మాత్రం చాలా బాగా చేశారు. మీరు ఇలా రావులపాలెం మీదుగా ఇలాగ ఏలూరు వెళ్ళొచ్చండి. ఇలా షార్ట్ కట్ రూట్ కూడా బాగుందండి. ఇంతకుముందు అయితే గోతులుగా ఉండి అలా కొవ్వూరు మీదకి వెళ్ళిపోయేవారు. రూట్ అయితే మాత్రం చాలా బాగుందండి. చూడండి ఫ్రెండ్స్, 4 లైన్. మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోలు మీకు ఎప్పటికప్పుడు పెడతాను ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలి ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ వల్ల నేను ఇంకో వీడియో పెట్టడానికి అవుతుందండి. చూడండి ఫ్రెండ్స్, నారాయణపురం టు తాడేపల్లిగూడెం హైవే. ఇంతకుముందు వర్షానికి అన్ని గోతు గోతుల కింద ఉండిపోయిందండి. ఇప్పుడు అన్ని గోతులన్నీ పూడ్చి అక్కడక్కడ ప్యాచ్ వర్క్లు చేసి రోడ్డు అయితే మాత్రం చాలా బాగుందండి. చూడండి ఫ్రెండ్స్, కాల్ రావడానికి ఇంతకుముందు ఇబ్బంది పడేవారు. ఇప్పుడైతే ఇలా వెళ్ళిపోవచ్చండి. ఒకవేళ ఏలూరు గట్రా వెళ్తే కనుక రావులపాలెం నుంచి. ఎదర టోల్ గేట్ తగులుతుందండి. చూడండి ఫ్రెండ్స్, ఈ రూట్ కూడా ప్యాచ్ వర్క్ పెద్దగా చేశారండి. మనకి ఎదర టోల్ గేట్ తగులుతుంది. టోల్ గేట్ దగ్గరికి వస్తామండి. మీ అందరి సపోర్ట్ వల్ల నేను ఇంకో వీడియో పెట్టడానికి అవుతుంది ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలి ఫ్రెండ్స్. మన పల్లెటూరు వీడియోస్ అండి.